కూటమి ప్రభుత్వం పేద ప్రజలను తక్షణమే ఆదుకునే విధంగా అత్యవసరమైన వారికి ఎల్ఓసి అందిస్తూ ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుందని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. మొత్తం కలిపి 9,33,066 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే గోరంట్ల అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించి పేదరిక నిర్మూలన ధ్యేయంగా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అనేక మందికి సహాయం అందించడం జరుగుతోందని, కోట్లాది రూపాయలను పేద ప్రజల ఆరోగ్యానికి ఉదారంగా అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈరోజు ఐదుగురు వ్యక్తులకు సంబంధించి 9,33,066 రూపాయలు వారికి ఎల్ఓసి కానీ చెక్కులు కానీ వచ్చే రియంబర్స్మెంటు. దీంతో 2,78,75,000 రూపాయలు పేద ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం ముఖ్యమంత్రి గారు వారికి ధన్యవాదాలు. పేదల సంక్షేమమే దృష్టి పెట్టుకొని పేదరిక నిర్మూలన లక్ష్యంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అర్హులైన పేదవారు ఎవరైతే ఆరోగ్యశ్రీలో కవర్ కాక ఇతరత్ర ఆర్థిక ఇబ్బందులు ఇబ్బంది పడుతున్నారో వారికి చేసే సహాయం భారీగా జరుగుతూ ఉంది. దానికి ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.